మిరప పంటలో ఆశించేది జనరల్గా తామర పురుగులు ఎక్కువగా ఆశిస్తూ ఉంటాయండి. కొత్తగా వచ్చిన ఒక తామర పురుగు త్రిప్స్ పార్సిస్ పైనస్ అని ఉంటుంది. సో ఎక్కువగా ఆశించి నష్టం కలుగు చేస్తుంది. తామర పురుగుని ఆశించినప్పుడు మిరపలో ఆశించినప్పుడు పై ముడత ఆశించినప్పుడు ఆకులన్నీ పైకి ముడుచుకొని దోనెల్లాగా తయారవుతాయి. అలానే ఆశించినప్పుడు వాటికి నివారించడానికి కంపల్సరిగా మనం పురుగులు ఎక్కడైతే ఆశిస్తాయో మనం ఫస్ట్ విత్తన శుద్ధి చేయాలి. మిరప గింజలకి విత్తన శుద్ధి చేయాలి. విత్తన శుద్ధి చేస్తున్నప్పుడు సో ఇమిడాక్లోప్రిడ్ 10 గ్రాములు 1 కిలో విత్తనానికి కలిపి విత్తన శుద్ధి చేయాలి. రక్షక పంటలుగా చుట్టూ జొన్నాను మొక్కజొన్న రాగు పంటలను వేయాలి. అంతర పంటలుగా మొక్కజొన్న జొన్న వేయటం వలన కానీ తామర పురుగులు ఉధృతి తక్కువగా ఉంటుంది. కలుపు మొక్కలు, కలుపు అంటే జనరల్గా తామర పురుగు కలుపు మొక్కల మీద ఎక్కువగా ఉంటుంది కాబట్టి వాటి మీద నివసిస్తుంది కాబట్టి కలుపు మొక్కల్ని వయ్యారి బామ, తుత్తర బెండ, అడవి మిరప ఇవి లేకుండా కానీ కలుపు మొక్కల్ని పూర్తిగా నివారించాలి. ఎప్పుడైతే తామర పురుగుల్ని ఆశించిన ఆకుల్ని కానీ పువ్వుల్ని కానీ ఏరి నాశనం చేయాలి. జీవ శిలీంద్రనాశులైన లెకాని సెలియం లెకాని, బవేరియా బేసియానా, మెటారైజం ఎనైసోపోలి ఇవి పొడి రూపంలో దొరుకుతాయి. 5 గ్రాములు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయాలి. సో తప్పనిసరిగా జిగురు అట్టలు కంపల్సరిగా పెట్టాలి. అవి 30 నుంచి 35 ఎకరానికి తామర పురుగులకి నీలం రంగు జిగురు అట్టలు 30 నుంచి 35 కనుక అమర్చితే తామర పురుగులను అదుపులో ఉంచవచ్చు. సో ఉధృతి కనుక ఇంకా ఎక్కువగా ఉంటే తప్పనిసరిగా రసాయన మందులు పిచికారీ చేయాలి. రసాయన మందులు పిచికారీ చేసేటప్పుడు సయాంట్రానిలిప్రోల్ 1.2 మిల్లీలీటర్లు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయాలి. లేదా స్పైనటోరం 0.9 మిల్లీలీటర్లు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయటం వలన తామర పురుగును మిరపలో అదుపులో ఉంచవచ్చును.